అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియ ధార్మిక సోదరులారా, మిలాదున్ నబీ పండుగ ఏదైతే ఈనాడు ముస్లింలు జరుపుకుంటున్నారో అది ఇస్లాముకు సంబంధించిన సాంప్రదాయము కాదు, అది ఇస్లాముకు సంబంధించినటువంటి పండుగ కాదు, అది ఇస్లాం ధర్మానికి సంబంధించింది ఏమాత్రం కాదు అన్నటువంటి విషయాన్ని చెబుతూ ఉంటే చాలామంది ముస్లిములు దీన్ని జీర్ణించుకోలేకున్నారు. పైగా ఇలా అంటున్నారు, ఏమని? ఏమి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొబైల్ ఫోన్ వాడారా, మరి మీరెందుకు వాడుతున్నారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బైక్ వాడారా, కారు వాడారా, మరి మీరెందుకు వాడుతున్నారు? మరి అలాంటప్పుడు మేము మిలాదున్ నబీ చేసుకుంటే తప్పేంటి అన్నటువంటి మాటను వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ విధంగా మేము చాలా లాజికల్గా మాట్లాడేస్తున్నాము అన్నటువంటి తెలివిని ఉపయోగిస్తున్నారు ముస్లిములు చాలామంది. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజు అనేది ఇస్లాం సాంప్రదాయానికి సంబంధించినటువంటి విషయం. ఇది ఇది ఏ విధంగా మనం ప్రాపంచిక వస్తువులను, బైకు, మొబైలు, చెప్పులు, దుస్తులు ఏ విధంగానైతే మనము ప్రాపంచిక వస్తువులు ఉన్నాయో వాటితో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజైన మిలాదు నబీని పోల్చటము తగదు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పుట్టినరోజు అనేది ధార్మిక పరమైనది. ఈ మొబైలు, బైకు, బస్సు, కారు ఇవి వాడటము ఇవి ప్రాపంచిక పరమైనది. అయితే ఈ విషయం గురించి నేను చాలామంది ముస్లింలకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. అయితే బోర్డు మీద మీకు ఇన్షాల్లా నేను దీన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో సూర్య అల్ మాయిదా మూడవ ఆయతులో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, అల్ యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా. ఈరోజు ఈ ఇస్లాం ధర్మాన్ని నేను మీ కొరకు పరిపూర్ణం చేశాను, ఈ ధర్మాన్నే నేను మీ జీవన ధర్మంగా నేను ఖరారు చేశాను అని అల్లాహ్ సుబ్హానహు తాలా తెలియజేశాడు. అంటే ఈ ఆయత్ ఎప్పుడు అవతరించింది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చివరి గడియలో, అంటే ఆయన ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయే చివరి సమయంలో ఈ ఖురాన్ వాక్యం అనేది అవతరించింది. అప్పటికి ధర్మంలో పరిపూర్ణమైపోయింది, పూర్తిగా ఇస్లాం ధర్మము పరిపూర్ణం, సంపూర్ణమైపోయింది, ఇంకేం మిగిలిలేదు. అప్పటికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో, ఇస్లాంలో పండగలెన్ని, ఇస్లాంలో ఆచార సాంప్రదాయాలన్నీ, వాటిని ఎలా చేయాలి, ఏ విధంగా అనుసరించాలి, టోటల్ పూర్తిగా నేర్పించి వెళ్ళారు. ఎలాంటి కొరత మనకు ఉంచలేదు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉండగానే ఈమాన్ అంటే ఏమిటో, అది ఎలా ఉండాలో, నమాజ్ అంటే ఏమిటి, అది ఎలా చేయాలో, రోజా అంటే ఏమిటి, దాన్ని ఎలా పాటించాలో, హజ్ అంటే ఏంటి, దాన్ని ఎలా చేయాలో, జకాత్ అంటే ఏంటి, దాన్ని ఎలా నిర్వర్తించాలో, హజ్ ఉమ్రా అంటే ఏంటి, దాన్ని ఎలా చేయాలో, కుర్బానీ అంటే ఏంటి, దాన్ని ఎలా చేయాలో పూర్తిగా చేసి చూపించి వెళ్ళారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అలాగే పండుగలు కూడా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలో మొత్తం నీట్గా మనకి చూపించారు. దానినే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులైనటువంటి సహాబాలు ఆచరించారు. దీనికి సంబంధించి పూర్తి ఖురాన్ హదీసులలో చాలా దలీళ్ళు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఇస్లాం ధర్మం అనేది పరిపూర్ణమైపోయింది, ఇంకేం మిగిలి లేదు. మరి మిలాదున్ నబీ ఒకవేళ ఇస్లాముకు సంబంధించింది అయితే ఖచ్చితంగా అది ఖురాన్లో ఉండి తీరాలి, ఖురాన్లో ఉండి తీరాలి. ఏది ఏదైతే ఈరోజు మీరు ఇది ఇస్లాముకు సంబంధించిన సాంప్రదాయము ఎప్పటి నుంచో వస్తుంది, తాతల ముత్తాతల కాలం నుంచి వస్తుందని ఏదైతే ఈరోజు మీరు చెబుతున్నారో, ఒకవేళ అదే గనక మీరు అంటున్న మాటే గనక నిజమైతే అది ఖచ్చితంగా ఖురాన్లో ఉండి తీరాలి, హదీసులలో ఉండి తీరాలి. మరి ఈ మిలాదున్ నబీ గురించి ఖురాన్లో లేదు, హదీసులలో లేదు. తర్వాత అబూదావుద్ పదకొండు వందల ముప్పై నాలుగవ హదీసు నోట్ చేసుకోండి. అబూదావుద్ పదకొండు వందల ముప్పై నాలుగవ హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఇస్లాంకు ఉన్నటువంటి పండుగలు రెండు మాత్రమే, ఈదుల్ అజ్హా బక్రీదు పండగ, ఈదుల్ ఫిత్రు రంజాన్ పండగ. ఈ రెండు పండుగలే ముస్లిం ఉమ్మత్తుకు ఉన్నాయి. ఈ రెండు తప్ప ఇంకా మిలాదున్ నబీ కానీ, రజబు కుండే కానీ, పీర్ల పండగ కానీ, రొట్టెల పండగ కానీ ఎలాంటి పండుగలు ఇస్లాంలో లేవు. ఉన్నది బక్రీద్, రంజాన్, ఈ రెండు పండుగలు మాత్రమే ఇస్లాంలో ఉన్నాయి. ఒకవేళ మిలాదున్ నబీ గనక పండుగ ఇస్లాంలో ఉండి ఉంటే ఈ హదీసులో ఈ రెండు పండుగల ప్రస్తావనతో పాటు మిలాదున్ నబీ పండుగ ప్రస్తావన కూడా ఖచ్చితంగా వచ్చి ఉండేది. ఎందుకంటే అది పండుగ కాదు కాబట్టి ప్రవక్త గారు చెప్పలేదు. తర్వాత చాలామంది తెలివిగా మాట్లాడుతున్నారు, మొబైల్ ప్రవక్త గారు వాడలేదు, బైకు వాడలేదు, మంచి మంచి ఖరీదైన దుస్తులు వాడలేదు, ఏసీలు వాడలేదు, మరి ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు అన్నటువంటి మాటలు తీసుకొని వస్తున్నారు. ఇక రండి సోదరులారా, ఇస్లాం ఆచార సాంప్రదాయాలు వేరు, ప్రాపంచిక వ్యవహారాలు వేరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. దీన్ని సరిగా అర్థం చేసుకోలేని వాళ్ళే ప్రవక్త అవి వాడలేదు కదా, మరి మీరెందుకు వాడుతున్నారు, ఇది తప్పు కానిది మిలాదున్ నబీ తప్పెట్టవుతుంది అన్నటువంటి మాటలు చాలామంది మాట్లాడుతున్నారు. అలాంటి అమాయకపు ముస్లిములారా అర్థం చేసుకోండి, ధర్మం వేరు, ప్రాపంచిక విషయాలు వేరు, ధార్మిక సాంప్రదాయాలు వేరు, ప్రాపంచిక వస్తువులు వేరు. ఈ రెండింటిని కలిపి ఒకే దృష్టితో చూడటము తప్పు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఇస్లాం ఆచార సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇబాదత్తులు ఉన్నాయి, ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటిని ప్రాపంచిక వ్యవహారాలని కలపలేము. ఇవి వేరు, అవి వేరు. అయితే విశ్వాసం, నమాజ్, జకాత్, ఉపవాసం, హజ్, ఉమ్రా, కుర్బానీ, జనాజా, పండుగలు మొదలుగున్నవి ఇవన్నీ కూడా ఇబాదతులు, ఇబాదత్ ఆరాధనలు, ఆచార సాంప్రదాయాలు ఇవన్నీ కూడా.
మరి ప్రాపంచిక వ్యవహారాలు ఫోను, వాహనాలు, వస్తువులు, ఇల్లులు, బట్టలు, చెప్పులు ఇవన్నీ మొదలైనవి ఎన్నో ఉన్నాయి. అయితే ఈ ప్రాపంచిక వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జంతువుల చర్మంతో కుట్టబడిన చెప్పులు వేసుకున్నారు. మనం ఈరోజు ప్లాస్టిక్ చెప్పులు వాడుతున్నాం. ఇది తప్పు కాదు, ఇది తప్పు కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒంటి మీద ప్రయాణం చేశారు, గాడిద మీద ప్రయాణం చేశారు. మనం ఈరోజు బైకు మీద, బస్సులలో, విమానాల్లో ప్రయాణం చేస్తున్నాం. ఇది ప్రాపంచిక వ్యవహారం, ఇది ఇబాదతు కాదు, ఇది ఆచార సాంప్రదాయం కిందికి రాదు. ఇది ప్రాపంచిక వ్యవహారం. ప్రాపంచిక వ్యవహారాలలో హరాము కానంత వరకు దేన్నైనా వినియోగించుకోవచ్చు, దేన్నైనా వాడుకోవచ్చు, హరాం కానంత వరకు. అయితే వీటిల్లో మనము చేయవలసినటువంటి కొన్ని సున్నతులు ఉన్నాయి. అవేమిటి? ప్రవక్త గారు చర్మంతో కుట్టబడిన చెప్పులు వేసుకున్నారు. మనం ఈరోజు ప్లాస్టిక్ చెప్పులు వేసుకున్నాం. ఏం వేసుకున్నప్పుడు కూడా కుడికాలు ముందు పెట్టి వేసుకోవాలి, ఇది ప్రవక్త గారి సున్నతు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రొట్టెలు, ఖర్జూరాలు అలాంటివి తిన్నారు. కానీ ఈరోజు మనం బిర్యానీలు గట్రా తింటున్నాం. మనం బిర్యానీ తిన్నా, ఆయన రొట్టెలు తిన్నా అది తప్పు కాదు. కానీ కుడి చేత్తో తినడం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతు. అర్థమైందా? ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పాలు తాగారు. మనం ఈరోజు జ్యూసులు గట్రా తాగుతున్నాం, తప్పు కాదు తాగటం, కానీ కుడి చేత్తో తాగటం సున్నతు. ఇది ప్రాపంచిక విషయాలను మనము ఇబాదత్తో కలపటం అనేది జరగకూడదు. తర్వాత ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఏదైతే ఈ ఇస్లాం ధర్మానికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆల్రెడీ చెప్పేసి చేసి చూపించి వెళ్ళారు. వీటిల్లో కొత్తగా మనము చేసే అనుమతి లేదు. ఇప్పుడు హజ్జు, ఉమ్రా, కుర్బానీ, నమాజ్ ఉన్నాయి. ఈరోజు నేను వచ్చి ఏదో ఒక విషయాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మజీద్ ఒక మజీదు చుట్టూ తవాఫ్ చేస్తాను. ఇది నేను కొత్తగా పెట్టాను. దీన్ని దీన్ని ఏం చేశాను? కొత్తగా పెట్టాను. నేను పెట్టడానికి నాకు అనుమతి లేదు, నాకే కాదు ఎవరికి అనుమతి లేదు. ఇక్కడ ఏదైనా ఒక విషయాన్ని, అంటే ఇస్లాం ఆచార సాంప్రదాయాలలోకి వచ్చేసరికి ఏదైనా ఒక విషయాన్ని పెట్టాలంటే అది అల్లాహ్ తాలా ఆజ్ఞ దింపి ఉండాలి, దాన్ని ప్రవక్త చేసి ఉండాలి. ఇక్కడ నేను కొత్తగా ఏదైనా తీసుకుని వచ్చి పెట్టడానికి నాకు అనుమతి లేదు, నాకే కాదు ఎవరికి అనుమతి లేదు. బట్ ఇక్కడ ఇలా కాదు. ఇక్కడ ఈరోజు మనము మొబైల్, వాహనాలు వాడుతున్నాం. రానున్న ఇంకొక పది ఇరవై సంవత్సరాల తర్వాత ఇంకా వేరైటీ ఏదైనా రావచ్చు. హరాము కానంత వరకు ఇక్కడ ఎన్నైనా వాడుకోవచ్చు, తప్పే లేదు. హరాం కానంత వరకు ఎన్నైనా వాడుకోవచ్చు, తప్పలేదు. బట్ ఇక్కడ మాత్రము ఇస్లాం ఆచార సాంప్రదాయాల్లోకి వచ్చేసరికి కొత్త విషయాన్ని తీసుకొని వస్తే అది బిద్దాత్ అయిపోతుంది. ఇది మనము ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము. ఇక్కడ రండి, ఒకవేళ మిలాదు నబీ పండుగ గనక ఉంటే గనక సహాబాలు చెయ్యరా?
సహాబీలు చెయ్యరా? అలాగే ఖలీఫాలు చెయ్యరా? ఖలీఫాలు చెయ్యరా? అలాగే నలుగురు ఇమాములు చెయ్యరా? చెప్పండి. సహాబీలు కానీ, ఖలీఫాలు కానీ, నలుగురు ఇమాములు కానీ, అలాగే తాబయీన్ కానీ, తాబే తాబయీన్ కానీ, తాబే తాబయీన్ కానీ చెయ్యరా? మీరు సహాబీల చరిత్రలు చదవండి, సీరతంతా చదవండి, ఖలీఫాల సీరతంతా చదవండి, ఇమాముల సీరతంతా చదవండి, తాబయిన్లు తాబే తాబయిన్ల యొక్క సీరతంతా కూడా మీరు చదవండి. వీళ్ళల్లో ఏ ఒక్కరైనా సరే మిలాదున్ నబీ పండుగ చేసినట్టు దలీలు ఉంటే తీసుకురండి, ప్రూఫ్స్ ఉంటే తీసుకురండి. లేవు. మీరు తిరగేసి తిరగేసి చదివినా కూడా ఒక్క దలీలు కూడా మీరు తీసుకురాలు. ఒకవేళ నిజంగా ఇది ఇస్లాం సాంప్రదాయమే గనక అయితే, ఇది ఇస్లాంలో ఉన్నటువంటి ఒక కార్యమే గనక అయితే సహాబీలు చేయరా, ఖలీఫాలు చేయరా, అలాగే నలుగురి ఇమాములు చేయరా, తాబేయులు చేయరా, తాబే తాబేయులు చేయరా? మరి వీళ్ళెవరూ చేయలేదనంటే అర్థం ఏమని? అది ఇస్లాంలో లేదని అర్థం. ఇది మనము అర్థం చేసుకోవాలి. కావున అరే ఈరోజు మనము ప్రవక్త గారు అక్కడ ఖర్జూరపు మట్టలతో గుడిసెలు వేసుకొని సంసారం చేశారు. మనం ఈరోజు మిద్దెలు మేడలు కట్టుకుంటున్నాం, అదేం తప్పేం కాదు. ఎందుకు? అది ప్రాపంచిక వ్యవహారం. అది అర్థమవుతుందా? ప్రాపంచిక వ్యవహారాన్ని ఇబాదత్తో కలపటము, ఇస్లాం సాంప్రదాయంతో కలపటము తప్పు. ఈ రెండింటిని ఒకే దృష్టితో చూడకూడదు. కావున ఇస్లాం ధర్మంలో ఏదైనా ఒక కొత్త విషయాన్ని తీసుకురావడం బిదాత్ అవుతుంది. కావున చెబుతున్న మాట ఏమిటంటే, మిలాదున్ నబీ మిలాదున్ నబీ రజబ్ కుండే, అలాగే రొట్టెల పండగ రొట్టెల పండగ అలాగే పీర్ల పండగ, ఇంకా చాలా ఉన్నాయి, ఏవేవో ఉన్నాయి. వీటన్నిటికీ ఇవి ఇస్లాము సాంప్రదాయాల కిందికి వస్తాయి. ఇవి అని అంటే చెప్తున్న మాట ఏమిటంటే, ఇవి ముస్లిం ఉమ్మత్తుకు సంబంధించినటువంటి విషయాలు ఇవి. అయితే వీటిని మనము జరుపుకోవాలంటే ఒకటి ఖురాన్ నుండి, రెండు హదీసు నుండి దలీల్ కావాలి. ఈ ఖురాన్ నుండి హదీసు నుండి దలీల్ మనం కావాలి. ఏదైనా సరే ఒక సాంప్రదాయం చేయాలంటే ఖురాన్ నుండి హదీసు నుండి దలీల్ ఉండాలి. అర్థమైందా? ఖురాన్ నుండి హదీసు నుండి దలీల్ లేకపోతే అది ఏ కార్యమైనా సరే ఇస్లాంలో చేయటానికి అనుమతి లేదు. ఇది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే మిలాదున్ నబీ, రజబ్ కుండే, రొట్టెల పండగ, పీర్ల పండగ ఇవి ప్రాపంచిక వ్యవహారాలా లేకపోతే సాంప్రదాయాల కిందకు వస్తాయా? ఇవి సాంప్రదాయాల కిందకు వస్తాయి. ఇవి సాంప్రదాయాల కిందికి వస్తాయి కాబట్టి వీటిని చేయకూడదు. సాంప్రదాయాల కిందికి వచ్చినటువంటివి ఏవైనా సరే అవి సాంప్రదాయంగా మారాలంటే, వాటిని ముస్లింలు చేయాలంటే ఖురాన్ హదీసు నుండి దలీల్ కావాలి. ఖురాన్ హదీసు నుండి దలీల్ లేని ఒక కొత్త సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చి పెడితే దాన్నే బిదాత్ అని అంటారు. బిదాత్ అంటే కొత్త నూతన ఆచారము. కాబట్టి ఈ మిలాదున్ నబీ, రజబ్ కుండే, రొట్టెల పండగ, పీర్ల పండగ ఇవి బిదాతు, షిర్కుతో కూడుకున్నటువంటి ఆచారాలు. కుల్లు బిదాతిన్ దొలాల వకుల్లు దొలాలతిన్ ఫిన్నార్. ప్రతి నూతన కార్యము బహు చెడ్డ మార్గము, ప్రతి చెడ్డ మార్గము నరకానికి తీసుకెళ్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కాబట్టి ఈ మిలాదున్ నబీ, రజబ్ కుండే, రొట్టెల పండగ, పీర్ల పండగ ఇవన్నీ నూతన ఆచారాలు, ప్రవక్త పెట్టనివి, సహాబీలు ఇవి చెయ్యనివి, తాబయిన్లు తాబే తాబయిన్లు చెయ్యనివి. కాబట్టి ఇవి ఎవరో కొన్ని వందల సంవత్సరాల తర్వాత ధర్మజ్ఞానం లేనటువంటి వారు తీసుకుని వచ్చి ఇస్లాంలో జొప్పించినటువంటివే ఈ నూతన కార్యాలు. ఇలాంటివి చేసిన వాడు అల్లాహ్ దగ్గర నష్టపోతాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామ దీనా ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మంలో లేని ఆచారాన్ని, లేనటువంటి దాన్ని ఆచరించి తీసుకొని వస్తాడో ఫలన్ యుక్బల్, అలాంటిది అల్లాహ్ దగ్గర కుబుల్ కాదు, అలాంటిది అల్లాహ్ దగ్గర స్వీకరించబడదు. వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్, అలాంటి వ్యక్తి పరలోకంలో ఘోరంగా నష్టపోతాడు. కావున సోదరులారా, ఈ మిలాదున్ నబీ, రజబ్ కుండే, రొట్టెల పండగ, పీర్ల పండగ మొదలైనవి ఏవైతే ఈరోజు ముస్లింలు ఖురాన్ హదీసులో దలీల్ లేకుండా చేస్తున్నారో అలాంటివన్నీ కూడా నూతన ఆచారాలు. ఇవి పుణ్యకార్యాలైతే కావు. ఇలాంటి వాటిని ఎవరైతే పాటిస్తున్నారో, ఆచరిస్తున్నారో అలాంటి వారి పరలోకంలో నష్టపోతారు. కావున సోదరులారా, ఏదైనా సరే మనం ఒక ఆచార సాంప్రదాయాన్ని మనం పాటిస్తున్నామని అంటే గనక ఈ ఖురాన్ నుండి మనకు దలీల్ కావాలి. ఒక పండగ చేసుకుంటున్నామంటే ఆ పండగ ప్రవక్త చేసి ఉండాలి. ఒక ఆరాధన మనం చేస్తున్నామంటే ఆ ఆరాధన ప్రవక్త చేసి ఉండాలి. కావున మిలాదున్ నబీ, రజబ్ కుండే లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ముస్లింలు చేసుకోకూడదు. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కావున లాజికల్గా మాట్లాడేస్తున్నారు. ఫోన్ వాడారా, బైక్ వాడారా, మీరు ఎందుకు వాడుతున్నారు? కాబట్టి మేము మిలాదున్ నబీ చేస్తే తప్పేంటి? మీరు ఫోన్ వాడంగా, మీరు బైక్ వాడంగా, మీరు ఇల్లులు కట్టుకోకుండా, మంచి మంచి బట్టలు వేసుకోకుండా తప్పులేంది, మేము రజబ్ కుండే చేస్తే, మేము మిలాదున్ నబీ చేస్తే తప్పు వచ్చిందా అని అడుగుతున్నారు. అవి ఆచార సాంప్రదాయాలు. ఆచార సాంప్రదాయాలు పాటించాలంటే ఖురాన్ హదీసు నుండి దలీలు కావాలి. కావున దీన్ని మీరు అర్థం చేసుకోండి. మిలాదున్ నబీ అనేది ఒక బిదాతు పండుగ. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.